అండి అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కలెక్షన్. అది కూడా ఏంటంటే కాటన్ శారీస్. కాటన్ శారీస్లో స్టార్టింగ్ రెండు వందల ముప్పై ఐదు రూపాయల కాడ నుంచి మన దగ్గర వెయ్యి రూపాయల దాకా కాటన్ ఐటమ్ అనేది ఉంటుందండి. అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇది బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
అందులోనూ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్లోనే మనకి ఫైవ్ ఫిఫ్టీ లెంత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. డిజైన్స్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి బండిల్కి వచ్చేసి ఇరవై డిజైన్స్ వస్తాయండి. ఇరవై ఇరవై కలర్స్, ఇరవై డిజైన్స్ అనేవి ఈ విధంగా అనేది వస్తుంది మేడం. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుందండి.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
అవును
ఓకే, డిజైన్స్ అయితే మాత్రం మీకు చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇలా మనకు ఫ్లవర్స్ తో వచ్చిన డిజైన్స్ కానీ, లీఫీ ప్యాటర్న్ కానీ, కలంకారీ ప్యాటర్న్ కానీ, బాతిక్ డిజైన్ కానీ, అండ్ అలాగే మనకు బాందిని డిజైన్ చాలా చాలా డిఫరెంట్ గా వచ్చినటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది కదా మేడం?
అవునండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. శారీస్ కూడా ఏంటంటే మనకి లెంత్ అనేది చక్కగా ఫైవ్ ఫిఫ్టీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం బాగా హైట్ ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి. డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది మేడం. మనకి పల్లూస్ కూడా చూడండి చక్కగా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే,
ప్రతి శారీకి కూడా మనకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బోర్డర్ కలర్లోనే పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా వన్ మీటర్ పైన అనేది వస్తుంది. మనకి pure cotton, hundred percent pure cotton అనేది వస్తుందండి. కానీ బ్లౌజెస్ మాత్రం రావు. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మేడం. ఇవేంటంటే ఇలా మొత్తం బండిల్ మొత్తం కాకపోయినా బండిల్లో ఒక సగం తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్కి అనేది ఇస్తాం మేడం.
నైస్ అండి. సో కలెక్షన్ చూసినట్టయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful collection again మనకు కాటన్ శారీస్ లోనే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే, కలంకారీ ప్యాటర్న్ తో అండ్ చక్కగా మనకు అనిమల్స్ తో వచ్చినటువంటి డిజైన్స్ కానివ్వండి, ఇలా మనకు బాందిని డిజైన్స్ కానివ్వండి, వర్లీ ప్రింట్, ఇలా మనకి ఈ డిజైన్ ఉంది ఈ డిజైన్ లేదు అనడానికి లేకుండా ఫిఫ్టీన్ శారీస్ ఫిఫ్టీన్ డిజైన్ తో మనకు క్యాట్లాగ్ శారీస్ ఎలా అయితే ఉంటాయో అలాంటి శారీస్ అయితే ఉన్నాయండి. ఏంటి మేడం ఏమొస్తాయి ఇవి మనకు?
ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఏనండి.
Okay
Hundred percent pure cotton, Arpita branded item అనేది వస్తుంది. మనకి ఇవి కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. మనకి శారీ కూడా లెంత్ చూసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ అనేది పక్కాగా వస్తుంది.
ఓకే
మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే ఒక్కో శారీకి ఒక్కో డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. మనకి ప్రతి శారీస్ కూడా ఏంటంటే పల్లూస్ అనేవి చాలా హెవీగా ఇలా గ్రాండ్ పళ్ళులు అనేవి ఉంటాయండి. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది వచ్చేసి బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఇలాగా సపరేట్గా బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ లో.
బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే శారీ పన్నా కాబట్టి కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుందండి. ప్రైస్ కూడా చూసుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, అది కూడా అర్పిత బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి బయట మార్కెట్లో సేమ్ బ్రాండెడ్ ఐటమ్ అనేది చక్కగా ఏంటంటే త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ దాకా అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఇవి సెట్కి వచ్చేసి మనకి ఇలాగా పదిహేను డిజైన్స్ పదిహేను కలర్స్ వస్తాయండి.
ఓకే,
రీసేలర్స్కి ఎవరికన్నా కావాలి అనుకుంటే చక్కగా ఏంటంటే ఇలా పదిహేను అయినా తీసుకోవచ్చు, లేదా దీంట్లో సగం ఒక సెవెన్ ఎయిట్ తీసుకున్నా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్రతి శారీకి కూడా బార్డర్ ఏ కలర్లో అయితే వస్తుందో అదే కలర్లో మనకి బ్లౌజు పళ్ళు అనేది ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. రీసేలర్స్ ఎవరైనా సేల్ చేసుకోవాలి అనుకున్నా కానీ చక్కగా ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు మేడం. కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏమి ఉండదు. క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా వస్తుంది. రీసేలర్స్ కూడా ఏంటంటే మంచి ప్రాఫిట్తో అనేది పక్కాగా సేల్ చేసుకోవచ్చు మేడం.
సూపర్ అండి. నిజంగా రీసెలర్స్ కి అయితే మాత్రం మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అండి. అండ్ కలర్స్ కూడా మీరు చూసినట్లయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కూడా ఫిఫ్టీన్ శారీస్ ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ డిజైన్స్ లో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. వైట్ చాలా మంది కూడా రిక్వెస్టెడ్ గా అడుగుతూనే ఉన్నారండి. వైట్ మీద ఇలా మనకు చక్కగా చేతితో ఆర్ట్ చేసినట్లుగా బ్రష్ పెయింట్ లాగా ఇలా కలంకారీ డిజైన్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ తో ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. కాటన్ కూడా మనకు వన్ ట్వంటీ కౌంట్ అనేది వస్తుందండి. చాలా స్మూత్ గా ఉంటుంది. మనం వాష్ చేసే కొద్దీ కూడా ఇంకా స్మూత్ గా మంచి షైనీగా ఉన్నటువంటి క్లాత్ అనేది వస్తుందండి. Pure cotton. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి మనకేంటంటే మల్మల్ అండి. మల్మల్ దేవసేన కాటన్ అని చెప్పేసి మనకి చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి ఇవి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ కూడా బాగా లా ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతాయి. మనకి పెద్ద శారీస్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ పరంగా కూడా చూసుకుంటే మనకి మల్మల్ అండి. మల్మల్లో చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి. ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
సూపర్ అండి. That cost అయితే నిజంగా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్ లో ఎక్కడా కూడా మీకు ఈ కాస్ట్ లో అయితే మాత్రం ఎక్కడా కూడా ఉండదు. మీకు ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా బల్క్ గా తీసుకుంటే ఈ ప్రైస్ ఉంటుంది, సెట్ వైజ్ తీసుకుంటే ఈ ప్రైస్ ఉంటుంది. ఒక శారీకి అయితే twenty rupees, thirty rupees, fifty rupees extra అన్న మాట అయితే ఎక్కడా కూడా ఉండదండి. మీరు ఎక్కడ షాప్ లో చూసినా కూడా కంపల్సరీ మీకు అనేది thirty rupees, fifty rupees add అవుతూనే ఉంటుంది. బట్ వీరి దగ్గర అయితే అస్సలు ఉండనే ఉండదండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ కలెక్షన్ లో మీకు నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నిజంగా వర్కింగ్ ఉమెన్స్ కి అయితే మాత్రం ఈ ప్యాటర్న్ లో అయితే మాత్రం చాలా మంది కూడా రిక్వెస్టెడ్ గా అడుగుతూనే ఉన్నారు. బార్డర్ పార్ట్ లో చక్కగా మనకు బాతిక్ డిజైన్ వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి batik design, mango pattern design అనేది ఈ విధంగా వస్తుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఎలా మేడం, ఏంటి ఇది, ఏం కాటన్?
ఇది వచ్చేసి మనకి హెవీ బాతిక్ కాటన్ అనేది వస్తుంది మేడం. బాతిక్ కాటన్లోనే మనకి ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఓకే
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వచ్చేసి శారీస్ లెంత్ కూడా చాలా పెద్దగా అనేది వస్తుందండి. మనకి ఇది శారీ విత్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి శారీకి బార్డర్లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బాతిక్ డిజైన్తో అనేది మనకి బ్లౌజెస్ వస్తాయండి. ఇవి మనకి సెవెన్ హండ్రెడ్ ప్లస్ దాకా అనేది అమ్ముతున్నారు.
ఓకే
కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్కి మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్లో ఇవ్వాలి, మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. That cost కూడా మీరు చూసినట్టయితే మంచి హోల్సేల్ ప్రైస్ అండి. అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు బల్క్ గా తీసుకోవాలన్న రూల్ అయితే ఎక్కడా లేదు, సెట్ ప్రైస్ తీసుకోవాలన్నది కూడా లేదండి. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకుంటే అందులో ఒక రెండు కలర్స్ అంటే డిజైన్కి వచ్చి ఒక్కొక్క సారీ రెండు రెండు డిజైన్స్ లో అట్లా రెండు కలర్స్ అట్లా తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాత్రమే కాదండి, క్యాటలాగ్ సారీస్ కానివ్వండి, కాటన్ సారీస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, వెంకటగిరి పట్టు, మంగళగిరి పట్టు, ఇలా మీకు ఏవి కావాలన్నా కూడా వీరి దగ్గర నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కాస్ట్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు కూడా హ్యాపీగా వీరి దగ్గర నుంచి బిజినెస్ ని స్టార్ట్ చేయొచ్చు. మంచి ప్రైస్ అనేది ఇస్తారండి. ఇంకా మీకు వాల్యుబుల్ సజెషన్స్ కూడా ఇస్తారు. అండ్ అలాగే మీరు ఇంతలోనే తీసుకోవాలి, ఇంత బిల్ చేయాలన్న రూల్ కూడా ఏం లేదండి. టూ థౌజండ్ రూపీస్ కి మీరు పర్చేస్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజెస్ లో మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కాటన్ శారీస్, కంప్లీట్ అంతా కూడా మనకు బటర్ఫ్లైస్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. కలర్ అయితే మాత్రం మనకు tie and dye type colour combination వస్తుందండి. అండ్ బార్డర్ లో కూడా మనకి ఈ విధంగా మనకు బటర్ఫ్లైస్ తో వచ్చినటువంటి కంప్లీట్ ప్రింట్ వస్తుందండి. ఇదంతా కూడా మనకు హ్యాండ్ తో ప్రింట్ చేసినటువంటి ప్రింట్. ఏం మేడం ఇది మల్మల్ కాటనా, మలై కాటనా?
ఇది ఏంటంటే మనకి జైపూర్ మలై కాటన్ అనేది వస్తుంది మేడం. జైపూర్ మలై కాటన్లోనే మనకి బటర్ఫ్లై డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే.
మనం ఇంతకు ముందు కూడా ఏంటంటే చాలా కాటన్ వీడియోస్ అనేవి చేసాము. కానీ పర్టికులర్గా ఈ రోజు పెట్టే ఐటమ్ ప్రతి ఐటమ్ కూడా చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి ప్రైజెస్ చాలా తక్కువకి ఇస్తున్నాము, ప్లస్ ఐటమ్ కూడా చాలా న్యూ ఐటమ్ అనేది చూపిస్తున్నాము. మనకి కాటన్ శారీస్లో ఫస్ట్ టైం మనం ఈ బటర్ఫ్లై డిజైన్తో అనేది తేవడం మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి పక్కాగా వీటికి గంజి ఐరన్ అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే కలర్స్ పోవడం, షింక్ అవడం కూడా ఉండదు మేడం. మనకి పళ్ళు కూడా చూసుకుంటే చూడండి చక్కగా ఏంటంటే ఇలా హెవీ డిజైన్తో అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే శారీకి మనకి బార్డర్లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో ఫుల్ కాంట్రాస్ట్లో ఇలా డిజైనర్ వేర్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది మనకి శారీ కలర్ అనేది హ్యాండ్స్కి వస్తుందండి బార్డర్ టైప్లో చక్కగా. అది కూడా మిడిల్ మిడిల్గా అనేది మనకు వస్తుంది. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కాకుండా మీడియం సైజులో అనేది వస్తుంది మేడం. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ అనేది కన్ఫామ్గా అమ్ముతున్నారండి.
ఓకే,
ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఈ ఐటమ్ వచ్చేసి బయట ఎక్కడా కూడా ఆ ప్రైజ్లో అనేది ఉండదు. మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి అంత తక్కువ ప్రైస్లో అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం.
సూపర్ అండి. That cost అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్ లో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి కాటన్ శారీస్ లో.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే కాటన్ శారీస్లోనే మలై కాటన్ అనేది వస్తుంది మేడం. మనకి బయట మార్కెట్లో అంతా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ అలా అమ్మే శారీస్ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం చాలా తక్కువ ప్రైస్కి అనేది ఇస్తున్నాం మేడం. మనకి అన్నీ కూడా ఏంటంటే ఇలాగ శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి పళ్ళు కూడా నేను ఒక శారీకి అనేది పళ్ళు పాటు కూడా చూపిస్తాను చూడండి. ప్రతి డిజైన్లో కూడా మనకి పళ్ళు అనేది కూడా ఇలా సపరేట్గా ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో అది కూడా డిఫరెంట్ డిజైన్తో అనేది మనకి పళ్ళు అనేది ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ మార్కెట్లో నడుస్తున్న ఐటమ్ అండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి రంజాన్ సందర్భంగా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం, తొంభై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మనకి ఇలాగ ఏంటంటే ప్రతి సెట్లో కూడా త్రీ ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. చక్కగా ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ అనేది మాత్రం చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మనకి ఈ డిజైన్కి వచ్చేసి ఇలాగ టై అండ్ డై టైప్లో మనకి షిబోరి డిజైన్లో అనేది బ్లౌజ్ వస్తుంది. మనకి పళ్ళు పాటు కూడా సేమ్ ఇలాగా అనేది వస్తుంది మేడం.
ఓకే
వీటిల్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఏంటంటే మనకి మలై కాటన్ ఫ్యాబ్రికే వస్తుందండి.
ఓకే,
ఎన్ని శారీ ఏ శారీ అయినా కానీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది ఈరోజు మన వీడియోలో మనం చూపిస్తున్నాం మేడం.
సూపర్ అండి. సో కలర్ కాంబినేషన్సే కాదు, ప్రైజెస్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉన్నటువంటి ప్రైజెస్ అనేది ఉంటాయండి. ఫ్యాబ్రిక్స్లో అయితే మాత్రం మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది, మలై కాటన్ ఫీల్ అనేది వస్తుంది. డిజైన్స్ మీకు కలంకారీ ప్యాటర్న్, బాతిక్ డిజైన్స్, మీకు different different types of designs అనేది కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు. సో చక్కగా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షాప్ని విజిట్ చేయండి. దాదాపుగా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇవి మాత్రమే కాదండి, రెగ్యులర్ వేర్కి మీరు పెట్టుబడిగా పెట్టే చీరల దగ్గర నుంచి బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా మీ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి.
మనకి ఇవి వచ్చేసి జైపూర్ కాటన్ వస్తాయి మేడం. ప్రతి శారీ కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఇలాగా కలంకారీ డిజైన్ టైప్లో అనేది వస్తుంది. మనకి శారీస్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ఫ్యాన్సీ శారీస్కి, జార్జెట్ శారీస్కి వచ్చినట్టు ఇలాగ లైన్స్ టైప్లో అనేది వస్తుంది. కానీ ప్యూర్ కాటన్తో అనేది వస్తుంది మేడం. మనకి పళ్ళులు కూడా చూసుకుంటే చూడండి, ఒక శారీకి నేను ఓపెన్ చేస్తాను. మనకి ప్రతి శారీకి కూడా ఏదైనా సరే బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో పళ్ళు వస్తుంది. ప్లస్ బ్లౌజ్ అనేది ఇలాగ కాంట్రాస్ట్లో వస్తుంది మేడం. వీటిల్లోనే చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయండి. ప్రతి దానికి కూడా ఏంటంటే మనకి ఇలా బార్డర్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో పళ్ళు బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం. వీటిలో అన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి జైపూర్ కాటన్ అండి. జైపూర్ కాటన్లోనే బయట ఎక్కడైనా సరే చూడండి, ఈ ఫ్యాబ్రిక్స్ ఈ కాటన్ వెరైటీస్లో వచ్చేసి మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అనేది సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
డెబ్బై తొమ్మిది రూపాయలండి. ఏ శారీ అయినా సరే మనకు అన్నీ కూడా ఏంటంటే జైపూర్ కాటన్లోనే చాలా హెవీ ఫ్యాబ్రిక్స్తో అనేది తీసుకొచ్చాము. అది కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్తో అనేది తీసుకొచ్చాము మేడం.
ఓకే, సూపర్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. That quality మీకు అయితే మాత్రం మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. చక్కగా మీరు శారీస్ని హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో రీసేల్కి మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకున్న వారు కూడా ఏంటంటే మీరు పదివేలకి ఇరవై వేలకి పర్చేస్ చేయకుండా కాటన్ శారీస్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బిజినెస్ చేయాలనుకున్న వారు ఈ సీజన్కి తగినట్లుగా మీరు కాటన్ శారీస్ అనేది వీరి దగ్గర నుంచి ఒక టూ థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసుకొని స్మాల్గా మీరు స్మాల్ అమౌంట్తో బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ కూడా ఉండదు. ఆ డిజైన్కి వచ్చేసి రెండు రెండు శారీస్ ఒక్కొక్క శారీ అట్లా తీసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి. అండ్ అలాగే సేల్ పర్పస్ కాదండి, మీకు ఇంట్లో యూజ్ చేసుకునే దానికి కావాలన్నా కూడా సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ శారీస్ కాటన్ శారీస్ మాత్రమే కాదండి, పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండ్ అలాగే blouses, blouse pieces, falls, linings అన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. ఇంకా క్యాట్లాగ్ శారీస్, బాక్స్ ఐటమ్స్ ఇవి అయితే మాత్రం ఇంకా మీకు డిజైన్స్ అనేది మార్కెట్లో మీరు ఎక్కడ చూడనటువంటి కొత్త కొత్త డిజైన్స్ అనేది వీరి దగ్గర లేటెస్ట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. సో తప్పకుండా ఎక్కువ శాతం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ కుదరదు అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా అయినా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఈరోజు వీడియోలో అయితే మాత్రం నేను మీకు మంచి కాటన్ శారీస్ అనేది రెగ్యులర్ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కైనా, జర్నీ పర్పస్ అయినా, షాపింగ్ పర్పస్, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేసుకునే కాటన్ శారీస్ అయితే నేను చూపిస్తూనే ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాము.
మన దగ్గర ఏంటంటే చాలా డిజైన్స్ అనేవి వస్తాయి మేడం కాటన్లో. అలాగే ఫాల్స్ కూడా ఉంటాయండి. ఫాల్ వచ్చేసి ఇలా బండిల్ వైజ్గా వస్తాయి.
ఓకే
మనకి బండిల్కి కూడా చూసుకుంటే ఏంటంటే పద్దెనిమిది నుంచి ఇరవై కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే ఓకే
మొత్తం ఇరవై ఐదు పీసులు ఉంటాయి మేడం. ఒక్కో పీస్ వచ్చేసి టెన్ రూపీస్ లాగా ఇలా బండిల్ వైజే తీసుకోవాలి. బండిల్కి వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి, రెండు వందల యాభై రూపాయలు అనేది పడుతుందండి. ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ అనేది ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. అలాగే మన దగ్గర ఏంటంటే లైనింగ్ పీసెస్ కూడా ఉంటాయి. ఇలా బండిల్ వైజ్గా వస్తాయి మేడం. ఇది వచ్చేసి మనకి ఎయిటీ పాయింట్స్ వస్తుందండి, ఇరవై మూడు రూపాయలు పడిద్ది.
ఓకే.
బండిల్కి ఇలా యాభై పీసులు అనేవి వస్తాయి, యాభై యాభై కలర్స్ వస్తాయి. ఇది కూడా ఏంటంటే బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి, యాభై పీసులు తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎయిటీ పాయింట్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే మీటర్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి వన్ మీటర్ అనేది వస్తుంది మేడం. ఇది కూడా అంతేనండి, బండిల్కి వచ్చేసి మొత్తం యాభై యాభై కలర్స్ ఉంటాయండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అలా అన్ని కలర్స్ కూడా కలిపి యాభై యాభై కలర్స్ అనేవి వస్తాయి. మనకి ఇది వన్ మీటర్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలు పడుతుందండి. బండిల్ వైజ్గానే తీసుకోవాలి మేడం, విడిగా అయితే ఉండవండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కలంకారీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే మనకి బండిల్కి ఇరవై ఐదు వస్తాయండి. చాలా కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది, ప్యూర్ కాటన్తో. డిజైన్స్ కూడా ఏంటంటే బండిల్కి ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి, ఇరవై ఐదు కలర్స్ ఇరవై ఐదు డిజైన్స్ అనేవి వస్తాయి. ఇది ఎనభై పాయింట్లు వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుందండి. అదే మీటర్ అయితే మాత్రం డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
డెబ్బై ఐదు రూపాయలు.
మనకి ఏంటంటే ఎనభై పాయింట్ల్లో వచ్చేసరికి డిజైన్స్ మారుతాయి, మీ మీటర్కి వచ్చేసరికి డిజైన్స్ మారిపోతాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి బండిల్కి ఇరవై ఐదు
ఇవి మనకి ఇరవై ఐదు ఉంటాయి, యాభై ఉన్నాయి కూడా ఉంటాయండి. మన చాయిస్ అన్నమాట.
ఉంటాయండి.
బండిల్ వైజ్ తీసుకోవాలనుకుంటే అలా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే ప్యూర్ కాటన్ మీద ఇలా బుట్టి స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఇలా బుట్టి స్టైల్లో వచ్చేసి మనకి ఇలాగా బ్యాక్ ప్యాకింగ్లో వస్తుంది. ఇవి కూడా అంతేనండి, మనకి ఇరవై ఐదు పీసులు వస్తాయి, ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్ అనేవి వస్తాయి. ఇది కూడా ఏంటంటే మనకి వన్ మీటర్ ఉంది, మీటర్ వచ్చేసి ఎనభై రూపాయలు పడుతుంది మేడం. ఏదైనా సరే ఇలా బండిల్ వైజ్గా తీసుకోవాలండి.
ఓకే.
బండిల్కి ఏంటంటే మనకి వీటికి ఇరవై ఐదు పీసులే వస్తాయి కాబట్టి చక్కగా బండిల్ అనేది తీసుకోవాలి. మన దగ్గర అలాగే two by two blouse pieces కూడా ఉంటాయండి. ఇవి కూడా ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
Okay.
మనకి ఇది ఏంటంటే బీడీ కంపెనీ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి ఏంటంటే బ్లౌజ్ పీసెస్లోనే హైయెస్ట్ క్వాలిటీ మేడం. ఇవి Colours పోవడం అలా ఏమి ఉండదండి.
Okay.
ఎందుకంటే ఇవి ఇంత కన్ఫర్మ్గా చెప్పగలిగేది రీసెలర్స్ ఎవరైనా సరే ఫుల్ గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బ్లౌజ్ పీసెస్ అనేవి పర్సనల్గా నేను కూడా వాడుతున్నానండి, అందువల్ల నేను అంత గట్టిగా అనేది చెప్పగలుగుతున్నాను. ఇవి కూడా అంతేనండి, బండిల్కి యాభై కలర్స్ వస్తాయి, యాభై యాభై కలర్స్ వస్తాయి. ఇవి కూడా బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎయిటీ పాయింట్స్ పడుతుంది, ఎయిటీ పాయింట్స్ వస్తుంది. ఎయిటీ పాయింట్స్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుందండి.
వన్ మీటర్ అయితే మేడం?
మీటర్ అయితే ఏంటంటే మనకి మీటర్ అయినా సరే మన దగ్గర ఇలా బీడీ కంపెనీయే ఉంటుంది మేడం.
ఓకే.
బీడీ కంపెనీలోనే ఇవి కూడా బండిల్కి యాభై వస్తాయి, వన్ మీటర్ వస్తుంది. మీటర్ కటింగ్ కూడా పక్కాగా అనేది వస్తుందండి, మనకి తగ్గడం అలా ఏమి ఉండదు.
మనకి ఏంటంటే బయట కొన్ని చోట్ల మీటర్ అని ఇస్తారు కానీ కొంచెం ఒక ఐదు పాయింట్లు పది పాయింట్లు అటు ఇటుగా ఉంటుంది. కానీ ఇది అలా కాదండి, మనకి తానుల్లో కట్ చేస్తే ఎలాగైతే పర్ఫెక్ట్గా వస్తుందో అలా తానుల్లో కన్నా కూడా ఇంకా హైయెస్ట్గా అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మీటర్ డెబ్బై ఐదు రూపాయలండి. ఇవన్నీ కూడా ఏంటంటే బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి. శారీస్ అంటారా, మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని, రీసేలర్స్కైనా ఎవరికైనా సరే ఒక ఫోర్ శారీస్ కావాలన్నా ఎన్ని శారీస్ కావాలన్నా కానీ పక్కా హోల్సేల్ ప్రైస్కి అనేది ఇస్తాం మేడం.
ఓకే, సూపర్ అండి. సో చూసారు కదా, ఈరోజు వీడియోలో మంచి కలెక్షన్ చూపించానండి. సో నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.